అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలుగుదేశం పార్టీ యువనేత, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు Nara Lokesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళకి Nara Lokesh గారు ఒక రోల్ మోడల్. ఆయన ఎదుర్కొన్నన్ని అవమానాలు ఏ రాజకీయ నాయకుడు ఎదుర్కొని ఉండడు. ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు, వాటన్నిటిని ఎదిరించి పోరాడి గెలిచినటువంటి వ్యక్తి Nara Lokesh గారు. ఆయనకు విజయం అంత ఈజీగా దక్కలేదు, ఆయన పోరాడి గెలిచారు అంతే. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Nara Lokesh గారు మంగళగిరి నుంచి ఓడిపోయినప్పుడు ఎమ్మెల్యేగా కూడా గెలవలేని Nara Lokesh గారు ఒక నాయకుడా? ఆయనకేదో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారి కొడుకు కావటం వల్ల. చంద్రబాబు నాయుడు గారి కొడుకు కాకపోయి ఉంటే Nara Lokesh గారు ఏంటి అని చాలామంది ఆయన చాలా తక్కువ అంచనా వేశారు. వైసీపీ వాళ్ళైతే Nara Lokesh గారి పర్సనాలిటీని వెక్కిరిస్తూ, Nara Lokesh గారి మాటని వెక్కిరిస్తూ, Nara Lokesh గారి నాయకత్వాన్ని వెక్కిరిస్తూ, Nara Lokesh గారిని ఒక పప్పుగా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. గూగుల్లో పప్పు అని కొడితే Nara Lokesh పుట్ట వచ్చేలాగా చేశారు. అంతగానో క్రిటిసైజ్ చేశారు, మామూలుగా కాదు. ఎందుకు చెప్తున్నా అంటే అంత క్రిటిసైజింగ్ రాజకీయాలు ఇంకే నాయకుడు ఎదుర్కోలే. Nara Lokesh గారు పుట్టుకని అవమానించారు, పర్సనాలిటీని అవమానించారు, వ్యక్తిత్వాన్ని అవమానించారు, మాట తీరును అవమానించారు. ఎన్ని రకాలుగా అవమానించారు అన్ని రకాలుగా అవమానించారు. అయినా సరే వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డాడు Nara Lokesh. ఎక్కడ ఓడిపోయాడో అదే మంగళగిరి సీట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచాడు. నిజానికి Nara Lokesh గారికి చాలా ప్రపోజల్స్ పోయాయి. పార్టీ గెలిచినా అధికారంలోకి వచ్చినా మీరే ఓడిపోతే ఇబ్బంది అవుద్ది, మీ రాజకీయ జీవితానికి ఇబ్బంది అవుద్ది, కాబట్టి మీరు సేఫ్ జోన్ ప్లేస్లో నిలబడండి, పార్టీ గెలిచే ప్లేస్ ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్న ప్లేస్లో నిలబడండి, కావాలంటే కుప్పం తీసుకోండి, హిందూపురం తీసుకోండి, లేదా గా గాజువాక తీసుకోండి, ఎక్కడైనా మీ ఇష్టం, భీమిలిలో నిలబడండి. ఇలా చాలా ప్రపోజల్స్ Nara Lokesh గారి దగ్గరికి వెళ్ళాయి. అలా ఎందుకు సేఫ్ జోన్ సీట్లో నిలబడాలి? నా తండ్రి కుప్పాన్ని ఎలా తన కోటగా నిర్మించుకున్నాడో నేను మంగళగిరిని నా కోటగా నిర్మించుకుంటాను అని ఆయన చెప్పాడట. మంగళగిరిలో కొన్ని దశాబ్దాలుగా మన పార్టీ గెలవట్లేదు, అక్కడ మన పార్టీ పెద్ద బలంగా లేదు అంటే, లేదు లేదు అలాంటి చోటే రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకునేవాడే నాయకుడు అని చెప్పేసి అదే మంగళగిరి నుంచి నిలబడి గెలిచారు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, పులివెందుల సీట్ని ఆయన ఎంచుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు కలిసి నిర్మించినటువంటి వాళ్ళ కుటుంబ కోట పులివెందుల. అలాంటి సేఫ్ జోన్ సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు.
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల సీట్ను తీసుకునేటప్పటికీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైఎస్ విజయమ్మ ఉన్నారు. ఆ విజయమ్మని పక్కన పెట్టి వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా ఆమెను పంపించేసి, సంబంధం లేని చోటగా ఆమెను పంపించేసి సేఫ్ జోన్ పులివెందుల ఎమ్మెల్యే సీట్ని జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారు. పార్టీ అధినేతగా ఉండటం వల్ల ఆయన లాక్కునే అవకాశం దక్కింది, ఆయన లాక్కున్నారు. అలాగే Nara Lokesh గారు కూడా తన ఇష్టమైన సీటును తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ మంగళగిరి గెలిచే సీటు టీడీపీకి గతంలో కానప్పటికీ అక్కడ ఓడిపోయాను కాబట్టి అక్కడే గెలవాలని చెప్పేసి నిలబడి సేఫ్ జోన్ సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన మెజార్టీ కంటే రిస్క్ సీట్లో Nara Lokesh గారు మనం సాధించిన మెజార్టీ చాలా ఎక్కువ. తొంభై వేలకు పైగా మెజార్టీ సాధించి గెలిచారు Nara Lokesh. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యం అని చెప్పటానికి ఆయన ఒక ఉదాహరణ. కారణం ఏంటంటే ఆయన ప్రతి అవమానాన్ని, ప్రతి ఆటంకాన్ని, ప్రతి అవరోధాన్ని ఒక లెసన్గా తీసుకున్నారు. ప్రతి దాని నుంచి నేర్చుకున్నారు. ప్రతి దాన్ని తనకు ఒక అవకాశంగా మార్చుకున్నారు. అందుకనే ఇవాళ ఎదిగి చూపించారు. ఇవాళ Nara Lokesh గారి స్థాయి ఏంటంటే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలిచి గంటల కొద్దీ తన ప్రైవేట్ టైంలో టైం ఇచ్చి ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడికి, ఏ కేంద్ర మంత్రికి లేదా ఏ ముఖ్యమంత్రికి ఇవ్వని విధంగా గంటల కొద్దీ సమయం ఇచ్చి ఇంట్లో ఆయనతో ముచ్చరించి, ఆయనతో కలిసి భోజనం చేసి, ఆయనతో తన ఐడియాలజీని పంచుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు Nara Lokesh గారి స్థాయి ఏంటంటే ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. గూగుల్ క్లౌడ్ వాళ్ళు, సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు Nara Lokesh గారితో చర్చ జరిపి ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో అభివృద్ధి చెందిన రాజధానులు, ప్రాంతాలు చాలా ఉన్నప్పటికీ Nara Lokesh గారి మీద నమ్మకంతో, ఆయన బ్రాండింగ్ నమ్మి, ఆయన మాట నమ్మి, ఆయన పర్ఫార్మెన్స్ నచ్చి వైజాగ్లో లక్షల కోట్ల రూపాయల ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని పెడుతున్నటువంటి పరిస్థితి. గూగుల్ డేటా సెంటర్ అదేగా. అంటే Nara Lokesh గారు తన పనితనంతోనే, తన పర్ఫార్మెన్స్తోనే తన స్థాయి ఏంటని చూపించుకున్నారు. Nara Lokesh గారిని వెక్కిరించిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు, ఆయన్ని పప్పు అని ప్రచారం చేసిన వాళ్ళు పరిస్థితి ఎలా ఉంది? ఎలా ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలు ఎక్కువ ట్రోల్స్ గురవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు పని కట్టుకొని Nara Lokesh గారిని ట్రోల్స్ చేపించారు. ఇవాళ ఎవరూ ట్రోల్స్ చేపించే అవకాశం అవసరం లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్స్ గురవుతున్నారు. ఒకప్పుడు Nara Lokesh గారి రాజకీయ జీవితాన్ని వెక్కిరించారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నాకు హోదా ఇస్తే నేను అసెంబ్లీకి రాగలను అని చెప్పుకునే పరిస్థితులు పడ్డారు. నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోయారు. అంటే ఒక మనిషిని అవమానిస్తే ఎలా ఉంటుంది అంటే, నిజానికి చాలామంది కొంతమంది చెప్తూ ఉంటారు, అసలు నారా లోకేష్ గారిలో నాయకత్వ లక్షణాలని మొట్టమొదటిగా చూసిందే జగన్మోహన్ రెడ్డి అని. ఎక్కడ తనకి కాంపిటీషన్ అవుతాడో, నారా లోకేష్ ఎదిగితే తనకి పొలిటికల్ ఫ్యూచర్ లేకుండా పోతుందని ఒక భయంతో, తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ లీడర్షిప్ కూడా వస్తుందనేటువంటి ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి గారు నారా లోకేష్ గారిని కావాలని విపరీతంగా ట్రోల్స్ చేపించారని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు ఒకే టైంలో రాజకీయాల్లోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా నిలబడ్డారు. కాకపోతే నారా లోకేష్ గారు ముందుగా బ్యాక్ ఎండ్లో పనిచేశారు. పార్టీ సభ్యత్వం, వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించడం, పార్టీ కార్యకర్తలకు సంక్షేమ కార్యక్రమాలు, వీటి మీద ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారు. డైరెక్ట్ పాలిటిక్స్లోకి రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చారు. అంతకుముందు బ్యాక్ ఎండ్లో పనిచేశారు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ, మీ అందరికీ తెలుసు. సో ఈయన బ్యాక్ ఎండ్లో పనిచేశారు, ఆయన ఫ్రంట్ ఎండ్కి వచ్చారు. కానీ ఇద్దరు అటు ఇటుగా ఒకే టైంలో రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సిచ్యువేషన్ ఏంటి, నారా లోకేష్ గారి సిచ్యువేషన్ ఏంటి? ఇవాళ నారా లోకేష్ గారిని ఇంటర్నేషనల్ మ్యాగ్నెన్స్ గురు ఇంటర్నేషనల్ మీడియా గుర్తించే పరిస్థితి, ఆయన స్థాయి అలా పెరిగిపోయింది. నారా జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు నా స్థాయి అదే అనుకునేవాళ్ళు, నాది ఇంటర్నేషనల్ మీడియా, నేషనల్ మీడియా ఆ స్థాయి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు లోకల్ మీడియా ప్రెస్ మీట్ ఒకప్పుడు పెట్టేవాళ్ళు కాదు, ఇప్పుడు పెడుతున్నారు. అంటే ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే, మామూలుగా అయితే కంపేర్ చేయొద్దు, ఇది నారా లోకేష్ గారి గురించి చెప్పాల్సిన వీడియో మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారితో కంపారిజన్ అవసరం లేదు. కానీ నారా లోకేష్ గారిని నాయకుడు కాకుండా చేయటం కోసం ఎన్నో ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పటికీ, ప్రయత్నం చేసిన ఆయనేమో కింద పడ్డాడు. ఎవరైతే అవమానాలు ఎదుర్కొన్నాడో, ఎవరైతే ఆటంకాలు అవరోధాలు ఎదుర్కొన్నారో అతనేమో ఇవాళ ఒక స్థాయిలో ఉండిపోయాడు. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఒకళ్ళ మీద కుళ్ళుబోతనంతో ఒకరిని ఇబ్బంది పెడితే, ఒకరిని అవమానిస్తే వాళ్ళ స్థాయి తగ్గిపోయింది అనుకుంటే అది జరిగేది కాదు. అలా చేస్తే మనం పడిపోవటం తప్ప, ఎప్పుడు కూడా మన స్థాయిని మనం పెంచుకోవడం ప్రయత్నం చేయాలి. అంతేగాని అవతల వాళ్ళ మీద పడి ఏడవటం అనేది ఉండకూడదు. అవతల వాళ్ళ మీద పడి ఏడిస్తే ఏడిచే కాడే ఉంటాం మనం. వాడు ఏదో ఒక రోజు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించుకుని అతను అతని స్థాయికి అతను వెళ్ళిపోతాడు. కానీ నువ్వు నువ్వు ఇతను ఎక్కడ ఉంటాడు? ఏడిచే స్థాయి కాడే ఉంటాడు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏడిచే స్థాయి కాడే ఉండిపోయాడు. అతనికి వచ్చిన అవకాశాలను కూడా చేజార్చుకున్నాడు. నిజానికి బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, చేజార్చుకున్నాడు. ఎందుకు? ఏడుపు గొట్టుతనంతో. అవతల వాళ్ళని వాళ్ళ బ్రాండ్ కిల్ చేద్దాం, వాళ్ళ పేరు కిల్ చేద్దాం, వాళ్ళ పేరు వినపడకుండా చేద్దాం, వాళ్ళకి బ్రాండ్ లేకుండా చేద్దాం అని తప్ప, తనకంటూ ఒక బ్రాండ్ నిర్మించుకోవాలి, తనకంటూ ఒక పేరు ఏర్పరచుకోవాలని ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. కానీ Nara Lokesh గారు అవతల వాళ్ళ మీద పడేయటం కాదు, మనం పోరాడి విజయం సాధిస్తే మళ్ళీ భవిష్యత్తు గుర్తుపెట్టుకుంటుంది అనే కారణం చేత చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండాలి అని ఆయన చేసిన పోరాటం ఇలా ఆయన నిలబెట్టింది. సో ఇవాళ ఆయన సక్సెస్ ఆయన పోరాటమే, ఆయన సక్సెస్ ఆయన పోరాటమే. నిజానికి ఆయన అంత ఎదిగినా సరే ఏమాత్రం అహంభావం ఉండదు. మనం వెళ్ళి కలిసినా సరే, మనం ఏదైనా చెప్పినా రిసీవ్ చేసుకుంటారు ఆయన, ఆయన రాసుకుంటారు. ఆయన చేసినటువంటి యువగళం పాదయాత్రలో కూడా జనంతో కలివిడిగా ఎక్కువ మందికి సెల్ఫీలు ఇస్తూ జనంతో ఇంటరాక్ట్ అయిన తీరు, డ్రామాటిక్స్కి దూరంగా రియాలిటీకి దగ్గరగా జనంతో కనెక్ట్ అయిన తీరు, అంటే నిత్య జనాలతో ఎక్కువ కనెక్టివిటీ ఉంటే ఎక్కువగా మనం నేర్చుకోవడం అనేది ఉంటుంది. అది Nara Lokesh గారి విజయానికి ఒక మెట్టు అని నేను అనుకుంటున్నాను. సో ఎనీవే, Nara Lokesh గారి ఎదుగుదల మీద, ఆయన పనితనం మీద, ఆయన సక్సెస్ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Nara Lokesh గారు, wish you happy birthday once more. Thank you.